వైఎస్ఆర్ కడప జిల్లా కడప పట్టణం మాధవి కన్వెన్షన్ హాలులో ఉమ్మడి కడప డిసిసి బ్యాంక్ చైర్మన్ డీసీఎంఎస్లాగా ప్రమాణ స్వీకారం చేశారు. కడప జిల్లా అట్లూరు మండలానికి చెందిన ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ టీడీపీ సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డిని డీసీసీ బ్యాంక్ చైర్మన్గా, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ప్రాంతానికి చెందిన జయప్రకాష్ను డీసీఎంఎస్గా తెలుగుదేశం పార్టీ అధిష్టానం నియమించింది. వీరు శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి మండిపల్లె రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, వరదరాజుల రెడ్డి, అరవ శ్రీనివాసులు, ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ బద్వేల్ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి మరియు స్థానిక నేతలు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బైలాను, రిజర్వ్ బ్యాంకును మరియు నాబార్డు వారి మార్గదర్శకాలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
హలో, కూర్చో. ఇప్పుడు డిసిఎంఎస్ చైర్మన్
ఎర్రగుంట్ల జయప్రకాష్ నారాయణ బాబు అనే నేను.
ఎర్రగుండ్ల జయప్రకాష్ నారాయణ బాబు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘం చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార మార్కెట్ సంఘం లిమిటెడ్కు చైర్పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమి నియమి నియమితుడైనందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతర్కరణ శుద్ధి నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం బైలాను మరియు రిజిస్ట్రార్ వారి మార్గదర్శకాలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘమును అభివృద్ధి పదంలో నడుపుతానని, నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బ్యాంక్ సిబ్బందికి, బ్యాంకు కస్టమర్లకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మరో యాభై వేల దాకా యువనేతగా నిలిచే ఏకైక నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు, రాజకీయాల్లో తండ్రిని మించిన తనయుడు కూడా ఆయనే. రెడ్ రంగుకు ట్రేడ్ మార్క్, ప్రతిపక్ష నేతల పాలిట ట్రబుల్ షూటర్ మాన్య శ్రీ లోకేష్ బాబు గారికి ఇంకా ఎన్నో విజయాలు చేకూరాలని కోరుకుంటున్నాను. స్వర్గీయ బద్వేల్ వీరారెడ్డి గారి నాయకత్వంలో చిన్న కార్యకర్తగా మొదలైన నా రాజకీయం ప్రయాణం నా నితీష్ రెడ్డి గారి ద్వారా ఈ పదవికి నాకు వచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా లక్ష్యం ఒకటే, రైతులకు తక్కువ వడ్డీతో రుణాలను ఇచ్చి వారిని ఆర్థికంగా బలపరచాలి. మన డిసిసి బ్యాంకు కూడా సమానంగా అభివృద్ధి చెందాలి. రైతులకు కావలసిన అన్ని రకములైన రుణములు అర్హత మేరకు సకాలములో అందించడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ బాధ్యతను నేను తొలిసారిగా స్వీకరిస్తున్నాను కాబట్టి బ్యాంకు అభివృద్ధిలో మీ యొక్క సహాయ సహాయ సహకారం అందరూ అందించవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా అనుభవం ఉన్న సీనియర్ బ్యాంక్ సిబ్బంది వారి సలహా సూచనలు అందించాలని కోరుకుంటున్నాను. సంస్థలో జరిగిన గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా విధులు నిర్వహిస్తా. టీడీపీ పెద్దలకు ఎలాంటి అపఖ్యాతి రాకుండా నిజాయితీగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సూర్యనారాయణకి, జయప్రకాష్ అన్నకి ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్య మన మహానాడు కార్యక్రమం జరుపుకొని పెద్దెత్తులకి కడప జిల్లాలోని తెలుగుదేశం కుటుంబ సభ్యులందరము తెలియజేసినాము. మెట్లు దిగుతా మొత్తం అందరూ మాస్కులు తీసేసి దిగి వెళ్ళిపోయినారు. మీడియా వాళ్ళే దానికి ప్రత్యక్ష సాక్షులు. మళ్ళా నిన్న మాత్రము వాళ్ళు ఎలా వెన్నుపోటు పొడిచారో ప్రజలని వాళ్ళే వెన్నుపోటు దినం జరుపుకుంటా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులనే కాకుండా సామాన్య ప్రజల్ని ఎలా వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు పొడిచిందని చెప్పి వాళ్ళే గుర్తు చేసుకుంటా ఉన్నారు. ప్రజలకు మరొకసారి గుర్తు చేసుకున్నారు, ఆ పార్టీ అంటే మేము వచ్చామంటే ఇన్ని దౌర్జన్యాలు చేస్తామని చెప్పేసి వాళ్ళే రోడ్ల మీదకి వచ్చి విన్యాసాలు చేసి ప్రజలకి మరొకసారి ఆ పార్టీ అంటే భయాందోళన గురి చేసే విధంగా వాళ్ళే జరుపుకుంటా ఉంటారు. ప్రజలందరూ గమనిస్తా ఉంటారు. ఈరోజు కడపలో పనిచేసిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకొని వాళ్ళ సేవలను గుర్తిస్తూ ఈరోజు బద్వేల్ నుంచి సూర్యనారాయణ కానీ, అలాగనే కోడూరు నుంచి జయప్రకాష్ అన్న కానీ, కోడూరు నుంచి ఇద్దరికి ఇచ్చారు పార్టీల పదవులు, నలుగురికి ఇచ్చారంట. కాబట్టి మన మిగతా నియోజకవర్గాలను కూడా గట్టిగా పనిచేసి మనము కూడా పదవులు తెచ్చుకునేదానికి ముందు ముందు కాలంలో మనం కూడా పదవుల్లో ఉండాల్సిన పరిస్థితిలో మనం పనిచేయాలని కోరుకుంటున్నాను. స్వార్థంగా చెప్తున్నాను, కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరము మనం ఏందో ప్రూవ్ చేసుకుని మన హక్కుగా మన నాయకుడి నుంచి మనం కూడా పదవులు పొంది ఇదే ఇదే ఇలాంటి ప్రమాణ స్వీకారంలోనే మనమందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి.
తెలుగుదేశం పార్టీ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఒక ప్రియారిటీ దిశగా ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి, గౌరవిస్తారని చెప్పేదానికి నిదర్శనమే ఈరోజు బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి మన సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా కోడూరు జయప్రకాష్ గారిని డిసిసి బ్యాంకు డిసిఎంఎస్ అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయం అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉండా. వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యురాలు మరి బద్వేలు నియోజకవర్గం వారి నియోజకవర్గానికి డిసిసి బ్యాంక్ వచ్చింది. మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారు, శాసనసభ్యురాలు మాధవి గారు, ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు, కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ గారు, మరి సోదరుడు రితేష్ రెడ్డి గారు, అదేవిధంగా రూపానంద రెడ్డి గారు, బీటెక్ రవి గారు, అదేవిధంగా హరిప్రసాద్ గారు, సాయి లోకేష్ గారు, మరి తాతంశెట్టి నాగేంద్ర గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, తెలుగుదేశం పార్టీ కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఇది ఒక పెద్ద సంతోషమైన కరవార్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. డిసిసి బ్యాంకు, డిసిఎంఎస్ ఈ రెండు కూడా జిల్లాలో రెండు కూడా ప్రధాన రైతులకు అన్ని రకాలుగా సేవలు అందించే బ్యాంక్ ఇది. కష్టకాలంలో ఉన్న రైతులకు రుణాలు ఇచ్చి ఆ రుణాల ద్వారా పంటలు వేసుకునే దానికి ఈ బ్యాంకులు అన్ని రకాలుగా ఉపకరిస్తాయి. మరి ఈరోజు ఆ కార్యక్రమంలో సూర్యనారాయణ రెడ్డి గారు నామినేట్ కావడం, అదేవిధంగా జయప్రకాష్ నామినేట్ కావడం, నెక్స్ట్ రాబోయే పది పదహైదు రోజుల్లో ఎన్ని పిఎసిఎస్ ఉన్నాయో జిల్లాలో అన్ని పిఎసిఎస్ కూడా నామినేట్ చేస్తూ నామినేట్ చేసుకున్న తర్వాత క్రియాశీలకంగా ఈ బ్యాంకులన్నీ కూడా రైతుల కోసం వ్యవహరించడానికి ఒక ఒక ప్రక్రియ ప్రారంభమవుతుంది. రాబోయే ఆరు నెలలు సంవత్సరం లోపల ప్రతి ఒక్క రైతు మన తెలుగుదేశం, నేను ఓపెన్గా చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆ పిఎసిఎస్ లో ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఆరు నెలల లోపల ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో మళ్ళీ మనం కడప జిల్లాలో ఈ డిసిఎంఎస్, డిసిసి బ్యాంక్ ఘన విజయం సాధించాలని చెప్పి వారిద్దరూ మళ్ళీ ఎన్నికల్లో గెలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. పార్టీ ఎప్పుడు కూడా పార్టీలో కష్టపడిన వాళ్లకు ఎక్కడైతే బద్వేలు నియోజకవర్గంలో మరి రితేష్ రెడ్డి గారు, విజయమ్మ గారు చాలా కృషి చేసి సూర్యనారాయణ రెడ్డి గారికి ఈ గురుతర బాధ్యత అప్పగించడం, అదేవిధంగా మన రూపానంద రెడ్డి గారు, తర్వాత మన ఎమ్మెల్యే కోడూరు శ్రీధర్ గారు, వీళ్ళంతా కూడా జయప్రకాష్ ఆ నియోజకవర్గానికి డిసిసి బ్యాంకు తీసుకొచ్చేదానికి కృషి, వారిని ప్రత్యేకంగా మనం అందరం కూడా ఈ వేదిక అభినందించాలని చెప్పి కోరుతా ఉన్నా.